నిజామాబాద్ జిల్లా వర్ని మండలం కేంద్రంలో నిర్మిస్తున్న 50 పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేసి నూతన ఆసుపత్రిని ప్రారంభించాలి అని సిపిఎం పార్టీ ఏరియా కార్యదర్శి నన్నేసా బుధవారం వర్ని తహసీల్దార్ సాయిలుకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాకాలం సీజనల్ వ్యాధులను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం పనులు పూర్తి చేయాలన్నారు. బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి చొరవ తీసుకుని నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేసేలా కృషి చేయాలన్నారు. పూర్తి స్థాయిలో స్టాఫ్ ఉండే విధంగా చర్యలు చేపట్టి ప్రారంభించాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు నెల్లూరి లక్ష్మణ్, ఎర్ర సాయిబాబు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సార్, ఇది ప్రభుత్వ ఆసుపత్రిని ఓపెన్ త్వరగా చేసేసి పేద ప్రజలకు వైద్యం అందుబాటులోకి తేవాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పనులు కూడా చాలా నత్తనడకన సాగుతున్నాయి. ఆ పనులు త్వరితగతిన పూర్తి చేయాలి. వెంటనే స్టాఫ్ మొత్తాన్ని పెట్టాలి. అక్కడ స్టాఫ్ కూడా లేదు. సిబ్బంది, పూర్తి సిబ్బందిని నియమించి ప్రభుత్వ ఆసుపత్రిని డాక్టర్లు 24 గంటలు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని మీ ద్వారా తెలంగాణ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.